కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఆయన మాట్లాడు మన పక్క.
చెప్తాపా.
ఆయన మన తెల్దా.
ఎంత చెప్తారా? ఎంత చెప్తా? ఎంత చెప్తా? 25,000 అండి. 25,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 25,000. ఏ ఊరు మీనా? ములకలచెరువు. 25,000 అండి. చెప్తారా? ఎంత చెప్తారా? 29,000 అండి జత. బేరం అయితే జరుగుతుంది. 29,000 జత. 29,000 అండి జత. 29,000 అండి జత. బేరం అయితే జరుగుతుంది. నో జత ఎంతనా? 26. 26,000 చెప్పాడండి రేటు. జత 26,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 26,000 జత. జత 26,000 అండి.
ఇంతసేపు గోజాడుతు మొక్క చెప్తా యాది లేదు మొక్క
వ్యాపారం జరుగుతుందండి.
వాళ్ళు నిలబడుతుంటే నేను సేపు నేను నిలబెట్టను. ఏం 100 రూపాయలు ఎంత ఏం?
చెప్పారా? ఎంత జత? 20? 23,600కు అమ్మినాడండి.
లేదు.
చెప్పారా?
చెప్పు. 15.5 అండి. 15.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా అన్నాడు. 15.5. ఎంత చెప్పారు జత? జత ఎంత చెప్పాపా? 16,000 అండి జత. జత 16,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా అన్నాడు. జత 16,000. జత 16,000 అండి. జత 16,000. 26.5 అండి జత. జత 26.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 26,000.
మేమేమి సిద్ధంగా ఉన్నాం, కొనేవాళ్ళు రాలే.
కొనేవాళ్ళు రాలే. ఏం డల్గానే ఉంది కదా ఈరోజు మార్కెట్.
డల్.
జత 26,000 అండి. జత 26,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 26,000. జత 26,000 అండి. 22,000. జత 22,000 అండి. ఇవి 22,000 జత. జత ఎంత చెప్పినారా తెల్దా? ఎంత చెప్పినారు నా జత? 35,000. జత 35,000 అండి. 35,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 29,000. ఏమి ఇట్లుంది చర్మం ఇదే? ఫారబ్బా? జత 29,000 అండి. 29,000. జత 29,000 అండి. తీస్తాను అబ్బా, తీస్తాను. రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది దీంట్లో. ఎంత చెప్పు? 1,15,000. 1,15,000. ఎన్ని? ఐదు. ఐదు 1,15,000 అండి. 1,15,000. 1,15,000కి అమ్మడానికి అయితే లేదు. ఆడ నిలబడు నువ్వు, దగ్గరికి రాయా.
ఓ ఎంతనా జత? నో ఎంత జత? 23,000 చెప్పినాడండి. 23,000. 25,000 అండి. 25,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
22,000.
22,000. 22,000 అండి.
మంచిది కానీ తెల్లగా కానీ
తీసాడా.
మట్ట అయింది ఆడ ఉంది ఏమి?
తెల్లగా తెల్లగా ఉడుకోరమో నల్లగా ఉంటే అటు ఇటు.
16.5 అండి జత. 16.5 జత. 19,000. 19,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 19,000 జత. జత 19,000. 40,000. 40,000 అండి. 40,000కి ఇవ్వడానికి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. 15,000. 15,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 15,000 జత. 28,000. 28,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 28,000 జత. 28,000 అండి జత. కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. కదిరి మార్కెట్ గొర్రెల మేకల మార్కెట్ జరుగుతుంది. ఈ గొర్రెల మేకల మార్కెట్లో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి వాహనదారులు వాహనాలు తెచ్చి కొనుగోలు చేసి వెళ్తున్నారు. వాహనదారులు కొనుగోలు చేసి వెళ్తున్నారు. చూడండి, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాలకు తీసుకోవడానికి వాహనాలు ఎన్ని సిద్ధంగా ఉన్నాయో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా వాహనాలు వచ్చాయి. ఆ వాహనాలన్నీ కొనుగోలు చేసి తీసుకుపోతారండి. కొనుగోలు చేసి తీసుకుపోతారు. ఇక్కడ చూడండి, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి ఎన్ని వాహనాలు వచ్చాయో ఒకసారి గమనించండి. ఇతర వాహనాలు వాహనదారులు కొనుగోలు చేసి వాహనాల్లో తీసుకుపోవడానికి సిద్ధంగా పెట్టుకున్నారండి. సిద్ధంగా ఉంచారు వాహనాలు ఈడైతే. చూడండి, ఎక్కువగా కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, మన రాష్ట్రంలో ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ఇతర జిల్లాల నుండి చాలామంది వస్తున్నారండి. చూడండి ఏ రకంగా బేరాలు జరుగుతున్నాయో ఒకసారి గమనించండి. గమనించండి ఎంత చక్కగా వ్యాపారం జరుగుతుందో ఒకసారి అందరూ దృష్టి పెట్టండి. కదిరి ప్రాంతానికి రండి. కదిరి ప్రాంతానికి వచ్చి కొనుగోలు చేసి వెళ్ళండి. కొనుగోలు చేస్తే ఇక్కడైతే మంచి లాభాలు వస్తాయి. మంచి లాభాలతోనే నడుస్తుంది మార్కెట్. ఇక్కడ తక్కువతోనే కొని ఎక్కువ రేట్లతో ఎక్కువ మీ ప్రాంతాల్లో ఏ రకంగా వ్యాపారం జరుగుతుందో ఆ రకంగా అమ్ముకోవడానికి మీరు తీసుకువెళ్ళొచ్చండి. ఇక్కడ తక్కువతో కొనుగోలు చేసి మీ ప్రాంతంలో మీ ప్రాంతానికి సంబంధించిన రేటుతో మీరు అమ్ముకోవచ్చు. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో ఈ మార్కెట్. ప్రతి మంగళవారం జరుగుతుందండి. ఈ సౌత్ ఇండియాలోనే ఈ మార్కెట్ ఫేమస్, సౌత్ ఇండియాలోనే ఫేమస్. ఈ అంగుళ్ళు, తర్వాత పుంగనూరు, పలమనేరు ఆ ప్రాంతాల కన్నా ఎక్కువగా ఇక్కడ జరుగుతుంది మార్కెట్. ఎక్కువగా తమిళనాడు నుంచి ఎక్కువ మంది వస్తారు. తమిళనాడు రాష్ట్రం నుండి ఎక్కువ మంది వస్తారు. తమిళనాడు రాష్ట్రం నుంచి కానీ ఎక్కువ మంది వస్తారండి. ఇక్కడ చూడండి ఎంత చక్కగా వ్యాపారం జరుగుతుంది, ఎంత చక్కగా తీసుకుంటున్నారు, ఎంత చక్కగా తీసుకొని వెళ్తున్నారు, వాహనాల్లో తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ వ్యాపారం అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వస్తారు. వచ్చి కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసి మంచి లాభాలతో అమ్ముకుంటారండి. ఇది మీ మార్కెట్ను, ఈ కదిరి ప్రాంత మార్కెట్ను ఎప్పుడు ఎవరు మరవకూడదు. ఖచ్చితంగా రావాలి, వచ్చి మంచి లాభాలు పొందాలి. మంచి లాభాలు పొందితే మీ వ్యాపారంలో మీరు వృద్ధికి వచ్చే అవకాశం ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఈ ప్రాంత వాసులు కొనుగోలు చేసి వెళ్తున్నారో ఒకసారి గమనించండి. ఈ ప్రాంతంలో చక్కటి వ్యాపారం ఏదైనా ఉందంటే, ఇది గొర్రెల మేకల మార్కెటే. గొర్రెల మేకల మార్కెట్ చాలా ఫేమస్. చాలామంది వస్తారు, నమ్మకంగా వస్తారు, నమ్మకంగా తీసుకుని వెళ్తారు. నమ్మకంగా వస్తారు, నమ్మకంగా తీసుకుని వెళ్తారు. ఇక్కడ చూడండి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి ఎంతమంది వచ్చారో ఒకసారి గమనించండి. చూడండి వాహనాలు ఎట్లున్నాయో, ఎన్ని ఉన్నాయో, ఎన్ని ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎన్ని వాహనాలు ఉన్నాయి అన్ని వాహనాల్లో కానీ తీసుకోవడానికి బిజీగా ఉన్నారు. ఇంకా అంటే ఇంకా బాడీకి పెట్టిండే వాహనదారులు కానీ చాలామంది ఉన్నారు వాహనదారులు. ఆ వాహనదారులు కానీ బాడీలకు తీసుకోవడానికి సిద్ధంగా పెట్టుకొని ఉంటారండి.
చూడండి, ఇక్కడైతే ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. వ్యాపారానికి మారుపేరు కదిరండి. వ్యాపారానికి మారుపేరు కదిరి. వ్యాపారానికి మారుపేరు కదిరండి. వ్యాపారానికి మారుపేరు లాంటి గొర్రెల మేకల మార్కెట్ అండి ఇది. ఈ మార్కెట్లో ఏ రకంగా చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో. ఈ చక్కటి వ్యాపారానికి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. రండి ఈ మార్కెట్కు, కదిరి మార్కెట్కి రండి. కదిరి మార్కెట్కి వచ్చి మీరు కొనుగోలు చేసి వెళ్ళండి, కొనుగోలు చేసి వెళ్ళండి. ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో, అంత చక్కటి వ్యాపారం జరుగుతుంది. ఈ చక్కటి వ్యాపారంలో మీరు భాగస్వాములు కాండి. మీరు భాగస్వాములై ఈ ప్రాంతానికి వచ్చి కొనుగోలు చేసి మంచి లాభాలు పొందండి. కొనుగోలు చేసి మంచి వ్యాపారాలు మంచి లాభం పొందండి, మంచి లాభం పొందండి. రండి, ఈ ప్రాంతానికి రండి. ఈ ప్రాంతం చాలా చక్కటి ప్రాంతం, చాలా మంచి ప్రాంతం, చాలా ఉత్తమమైన ప్రాంతం. వ్యాపారానికి మారుపేరు లాంటి ప్రాంతం ఇది. వ్యాపారానికి మారుపేరు లాంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో కొనుగోలు చేసి మంచి లాభాలు పొందండి. ఈ Etikala Eliyas E News అనే ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ప్రతి మంగళవారం గొర్రెల మేకల మార్కెట్లో గొర్రెల మేకల మార్కెట్ సమాచారాన్ని అందిస్తాము. మీరు కానీ చూసి వీడియోలు చూసి ఈ కదిరి మార్కెట్కి వచ్చి కొనుగోలు చేసి వెళ్ళి మంచి లాభాలు పొందండి. రండి, కదిరికి రండి, మంచి లాభాలు పొందండి. కదిరికి రండి, మంచి లాభాలు పొందండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు గొర్రెల మేకల రైతులు, ఇతర వ్యాపారస్తులు, కటికి వ్యాపారస్తులు కానీ గొర్రెల మేకల వ్యాపారస్తులు కానీ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. Welcome to E News. జత 7,000, జత 7,000 అండి. జత 7,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 7,000. జత ఎంత? 11.5 అండి జత. జత 11.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. అమ్మడానికైతే బేరం జరుగుతుంది. ఏదబ్బా అన్నా చెప్పు రేటు. నా షుగరే చెప్పబ్బా. ఎంత? ఎంత? 14,000. 14,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. చాలా చక్కటి వ్యాపారము. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కొనుగోలుదారులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
కదిరి గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ కదిరి గొర్రెల మేకల సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈ మంగళవారం అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కొనుగోలుదారులు చాలామంది వస్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి వస్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి తెచ్చి అమ్ముతారు. తర్వాత కొనుగోలు చేసి వెళ్తారండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి.
రెండు గొడుగులు ఉన్నాయి.